విశాఖపట్నంలో ఉన్న వైఎస్సార్సీపీ కార్యాలయానికి ప్రభుత్వ అధికారులు నోటీసులు ఇచ్చారు. జీవీఎంసీ అనుమతి లేకుండా ఇక్కడ నిర్మాణాలు చేపట్టారని నోటీసుల్లో పేర్కొన్నారు. వారం రోజుల్లో దీనిపై వివరణ ఇవ్వాలని ఆదేశించారు. సరైన అనుమతులు లేకుండా నిర్మించారన్న కారణంతో తాడేపల్లిలో ఉన్న వైఎస్సార్సీపీ కేంద్ర కార్యాలయాన్ని సీఆర్డీఏ అధికారులు పడగొట్టేశారు. ఇప్పుడు వైజాగ్లో నిర్మించిన కార్యాలయం కూడా అక్రమంగా నిర్మించిందేనంటూ అధికారులు నోటీసులు ఇచ్చారు. వారం రోజుల్లో వివరణ ఇవ్వకపోయినా, స్పందించకపోయినా తదుపరి చర్యలు తీసుకుంటామని అధికారులు నోటీసుల్లో పేర్కొన్నారు. అయితే ఈ నోటీసులు తీసుకునేందుకు కార్యాలయంలో ఎవరూ లేకపోవడంతో అక్కడ అతికించి వెళ్లిపోయారు. దీనిపై వైఎస్సార్సీపీ నాయకుడు gudivada amarnath స్పందించారు. ముందుగా కార్యాలయం వద్దకు వెళ్లి అక్కడ అంటించిన నోటీసులను చించేశారు. అనంతరం ప్రెస్ మీట్ పెట్టి ఈ అంశంపై మాట్లాడారు.
వారు కూడా గడిచినటువంటి వారి ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో అనేక ప్రభుత్వ స్థలాల్ని వారి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళ ఆఫీసుల కోసం వారు కేటాయింపులు చేసుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. రెండు వేల పదిహేను నుంచి కడప జిల్లాలో ఎకరం, శ్రీకాకుళంలో రెండు ఎకరాలు, గుంటూరులో మూడున్నర ఎకరాలు, ఇప్పుడు ఏదైతే కేంద్ర కార్యాలయం ఉందో, విజయనగరంలో ఎకరం, గుంటూరులో ఒక ఇరవై సెంట్లు, కృష్ణాలో ఒక ఎకరం, ప్రకాశంలో రెండు ఎకరాలు, చిత్తూరులో ఎకరం ఇరవై సెంట్లు, శ్రీకాకుళంలో ముప్పై సెంట్లు. ఇవన్నీ కూడా రెండు వేల పదిహేను నుంచి పంతొమ్మిది మధ్యలో తెలుగుదేశం పార్టీకి సంబంధించి వారి పార్టీ కార్యాలయాల కోసం కేటాయించుకున్నటువంటి స్థలాలు, వాటికి సంబంధించినటువంటి జీవోలు. సో వారే రెండు వేల పదహారులో ఒక జీవో ఇష్యూ చేశారు. రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలకి భూములు కేటాయించాలంటే ఏ రకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఏ ఏం ప్రొసీజర్స్ ఫాలో అవ్వాలి అనేటువంటి దాని మీద వాళ్ళకు జీవో ఇష్యూ చేయడం జరిగింది రెండు వేల పదహారులో. దాన్ని బేస్ చేసుకొని మొన్న రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో రాష్ట్రంలో వివిధ జిల్లాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాల నిర్మాణం కోసం అని చెప్పి ఆ రోజు ప్రభుత్వంగా క్యాబినెట్ నిర్ణయం తీసుకొని భూములు కేటాయించేటువంటి కార్యక్రమం చేసింది. అందులో భాగంగా విశాఖపట్నానికి కూడా ఈరోజు ఈ ఎండాడలో ఈ రెండు ఎకరాల భూమిని కూడా ముప్పై మూడు సంవత్సరాల లీజుకి కేటాయించేటువంటి కార్యక్రమం చేశాం. రెండు వేల ఇరవై రెండులో అలాట్మెంట్ అయినటువంటి కార్యాలయం స్థలం రెండు వేల ఇరవై మూడు నాకు తెలిసి బహుశా ఫిబ్రవరి మార్చి నెలల్లో ఆ రోజు నిర్మాణాన్ని మొదలుపెట్టడం జరిగింది. రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలోనే దీనికి సంబంధించి ప్లాన్ అప్రూవల్ కూడా ఉడాకి అప్లై చేసేటువంటి కార్యక్రమం చేశాం. సో చేసిన తర్వాత నిన్న మొన్నటి నుంచి ఎవరో కంప్లైంట్ పెట్టారని దీన్ని పర్మిషన్ లేకుండా నిర్మాణం చేస్తున్నారని చెప్పి లేనిపోయినటువంటి తప్పుడు వార్తల్ని ప్రొపగండా చేసేటువంటి కార్యక్రమం చేశారు. ఇది రెండు వేల ఇరవై మూడులో అప్లై చేసినటువంటి దానికి బిల్డింగ్ నిర్మాణానికి సంబంధించి కూడా ప్లాన్ అప్రూవల్ కోసం పదహారు లక్షల రూపాయలు, పదిహేను లక్షల అరవై మూడు అరవై మూడు వేల రూపాయలు ప్రభుత్వానికి కట్టినటువంటి డబ్బు ఇది. అలాగే అనకాపల్లిలో జిల్లా పార్టీ కార్యాలయం కూడా దాదాపు ముప్పై ఎనిమిది లక్షలు ఎంతో, కరెక్ట్గా నాకు నెంబర్ తెలియదు కానీ ముప్పై లక్షల పైచీలకు అక్కడ కూడా ప్రభుత్వానికి డబ్బులు డబ్బులు కట్టి, సహజంగా ఒక బిల్డింగ్ నిర్మాణం ప్రభుత్వానికి సంబంధించింది నిర్మాణాలు కాకుండా ప్రైవేట్ వ్యక్తులు ఎవరు ఏ బిల్డింగ్ నిర్మాణం చేసినా యాజ్ పర్ ప్లాన్ నిర్మాణం జరిగినంత వరకు అందులో కొంత భాగాన్ని ప్రభుత్వానికి మార్టగేజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. మీరు అపార్ట్మెంట్లు కట్టినా లేకపోతే ఇల్లు కట్టినా ఇంకోటి కట్టినా దానికి సంబంధించినటువంటి మార్టగేజ్ కూడా, ఫస్ట్ ఫ్లోర్ మార్టగేజ్ కూడా ఇక్కడ సబ్ రిజిస్టర్ ఆఫీస్ మధురవాడలో ప్రభుత్వానికి మార్టగేజ్ చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా చేశాం. తీరా అంతా అయిపోయిన తర్వాత నిన్న వారు ఏమంటారంటే, ఇది మీరు జీవీఎంసీ, మీరు ఉడాలో కాదు జీవీఎంసీలో మీరు అప్లై చేయాలి కదా అని చెప్పి నిన్న వారు సమాధానం. ఈరోజు ఒక నోటీస్ కూడా మా కార్యాలయంలో ఎవరు లేరని చెప్పి ఉదయాన్నే వచ్చి వారు గోడకి నోటీస్ అంటించి వారు వెళ్ళిపోవడం జరిగింది. ప్రభుత్వానికి సంబంధించినటువంటి జీవీఎంసీ అధికారులు అందరూ కూడా ఎవరో టౌన్ ప్లానింగ్ అధికారులు వారు నోటీస్ని నిన్నటి డేట్తో ఉన్నటువంటి నోటీస్ని ఈరోజు ఉదయం వచ్చి అతికించి వారు వెళ్ళిపోయారు.